తీసిన చూడు. నర్సింగన్న బండి మొత్తం లోడ్ అయిపోయింది. ఇప్పుడు తాడు కట్టుడైంది. చేతులు మాత్రం సంక నాకిపోయినాయి ఏడు కాడికి. చూడుర్రి, కాయలు కాసిపోయినాయి చేతులకైతే. పుండు పుండు అయింది ఇలా బొంబాయి గిట్ వేసే వరకు. నా బండి ఏమో లోపల లోడ్ అవుతుంది ఆడ. ఇగో ఈయన ఆడొస్తుండు చూడు, మంచి చేతులు ముక్కులు కడుక్కొని వస్తుండు ఆయన. ఆయన పని అయిపోయింది, నా పని కాలే. వాళ్ళు పట్టాలు కట్టుకోవాలా. సుఖం మార్గిండు, ఏం చేయలే. ఆడ సుఖం మార్గి వచ్చిండు, చేతులు కడుక్కుండు. నన్నైతే ఆగం దెంకిస్తుండు మొత్తం, పీకిన చేతులు అన్నీ. తీసిన చూడు. ఆయన దాంట్లో ఏమో అన్ని ఐరన్ వేసిర్రు, నా దాంట్లో మాత్రం ఎందుకనక ఇంత ఘోరం చేసిర్రు. ఆయన దాంట్లో మంచిగా వేసిర్రుగా.
మంచి లేదు, చెడు లేదు.
ఇగో నాది చూడు.
పని చేయరు. నా బండి నీ బండి వేసుకున్నా.
అలాగే
ఎవరి బండ్లకు ఎవరి బండ్లకు వేయాలా?
నువ్వు ఈ బండి ఎక్కు, ఆయన ఆ బండి ఎక్కుతాడు.
వద్దులే, ఆయన మొత్తం చేంజ్ చేయమంటుండు ఆయన బండ్లు అవి.
నేను ఇంకా నేను తింటా.
మరేం చేద్దాం చెప్పు.
కదారా?
లోడ్ అయ్యి నో ఎంట్రీ టైం పెట్టుకొని మేము ఊర్లు పట్టుకొని తిరుగుతున్నాం ఇక్కడ. మా నర్సింగ్ అన్న మంచిగా ఫోన్ వత్తుతుండు. బిల్డింగ్ మస్తు ఉంది వెనక. ఈ జంగల్ ఇంత పెద్ద బిల్డింగా? అవునా? ఆ హెల్పర్లు ఏమో ఆడ పోతురు వాళ్ళు. వాళ్ళు పక్కన ఇంటి కొడతారు. ఇప్పుడు పోయి చూడు, కొట్టకపోతే అడుగు. బండ్లు ఒక కాడ, మనం ఒక్క కాడ. ఇంకా నర్సింగ్ అన్న చెప్పానా?
ఏం లేదా?
చూడానా? ఎందుకు సిగ్గుపడుతున్నా? నాకు చూడు కొంచెం ఒకసారి, ఇంకోసారి.
చూసిన.
అయ్యో, ఈ రోడ్ ఓపెన్ ఉంటే బాగుంటుండే కానీ. నో ఎంట్రీ చలాన్ పడుతుందని నో ఎంట్రీ అయిపోయేంత వరకు కూర్చుంటున్నాం ఇక్కడ. 4:30కు నా బండి లోడ్ అయిపోయినాయి. అర్ధ గంట.
పోదామన్నా మళ్ళీ డీజిల్ లేదు.
ఆ?
పోదామన్నా డీజిల్ లేదు.
నీ బండి డీజిల్ లేదా? సరిపోయింది. ఇప్పుడు డీజిల్ కొట్టించుకోవాలంటే ఫస్ట్ ఆడికే పోవాలి, మెయిన్ రోడ్ ఎక్కాలా. అట్లా అని చెప్పి ఊర్లు పట్టుకొని తిరుగుతున్నాం మనం. గవర్నమెంట్ ఏమో 4000 చలాన్, మళ్ళీ డీడీ కట్టాలా దానికంట, కొత్త రూలు.
బిల్డింగ్ మస్తు ఉంది. కావాలంటే బిల్డింగ్ చూపిస్తా ఆగురు మీకు. బిల్డింగ్ ఆడ మస్తు ఉంది. పెయింటింగ్ వేస్తే చచ్చి చంపేయచ్చు అన్న. పెయింటింగ్ వేస్తే మస్తు ఉంటుంది బిల్డింగ్ మాత్రం. బిల్డింగ్ మాత్రం మస్తు ఉంది, సూపర్ ఉంది ఇది. నాకు చూపిస్తా బిల్డింగ్ మస్తు ఉంది బిల్డింగ్ మాత్రం. మాకేం చేయాలో అర్థం కాక నో ఎంట్రీ ఉందని చెప్పి ఇగో గాలికి తిరుగుతున్నాం మేము ఇద్దరం.
పోతాయే కదా.
ఆ?
ఇటుకెళ్ళి వస్తే అయిపోవు కదా.
ఆ బిల్డింగ్ వచ్చింది. అదేమో దూరం నుంచి చూస్తే మాల్ మాల్ ఉన్నట్టుంది అది. పాత పూర్వకాలం బిల్డింగ్.
హలో లావణ్య, చెప్పు లావణ్య. ఏం ఏది పనులు ఉన్నా?
మస్తు ఉంది బిల్డింగ్ మాత్రం. ఇంకా ముంగడ పోయి చూపిస్తే మస్తు ఉంటుంది. ఏం చేయాలో అర్థమైతలేదు. టైం పాస్ టైం పాస్ తిరుగుతున్నాం ఊర్లు పట్టుకుని మేము.
ఇప్పుడు లోడింగ్ టైం లో 10 గంటలకు ఇచ్చి పెడతారు. 10 గంటలకు కంపెనీకి పోవాలి. ఇప్పుడు వస్తుంది తెలియదు.
బిల్డింగ్ మస్తు ఉంది కదా బిల్డింగ్, ఏకదమ్ ఉంది బిల్డింగ్ మాత్రం, హైలైట్ ఉంది. ఎటు పడితే ఎటు పడితే అటు, ఎటు పడితే అటు తిరుగుతున్నాం మేము.
హలో మిల్కమ్మా,
ఏం చేయాలో అర్థమవుతలేదు.
మమ్మీ
చాయ్ తాగనీకి అని చెప్పి పోతున్నాము.
మమ్మీ.
ఒక ఊరు దాటినాం మేము ఆల్రెడీ, ఇంకా ఊరు దాటాలా, అంత దూరం ఉంది. ఆ? ఎటెటు తిరుగుతున్నాం మాకే అర్థమవుతలేదు ఇక్కడ.
ఆ?
అమ్మ ఎటు పోయినా ఒక బిల్డింగ్ హైలైట్ కనబడుతుంది.
ఆ?
హైలైట్ అంటే హైలైట్.
తెస్తామా తెస్తాం.
ఎక్కి 2 కిలోమీటర్లు వచ్చినాం మేము ఇప్పుడు. లోపట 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 ఇక చాయ్కి దెబ్బ చీకటే అయింది. ఏ నుంచి బండి కాడికి పోవాలా, ఆడికి పోవాలంటే 2 కిలోమీటర్లు నడవాలా. అంత దూరం పోయేసి వచ్చే వరకు సగం పానం పోతుంది. ఇప్పుడు చూస్తా చూస్తా నేను ఈ అమ్మ చిన్న గల్లి చిన్న గల్లి అనుకుంటే ఇంత పెద్ద లోపడుకుంది ఇది. పక్కనే పక్కనే అన్నారు కానీ చాలా లాంగ్ ఉంది. పోదాం ఆడికి పోయినాక మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేస్తా బండి దగ్గర పోయినాక. అప్పుడు దాకా అయితే ఇక చీకటి పడ్డది. మన కెమెరా గురించి అందరికి తెలిసిందే, కెమెరా మొత్తం డిమ్ము. ఆడికి పోతే మొత్తానికే కనబడదు. ఇప్పుడు దోమల బాధ తట్టుకోలేకపోతే మంట అయితే పెట్టుకుని కూర్చున్నారు అందరు హెల్పర్లంతా. చాలా ఘోరంగా అయితే దోమలు ఉన్నాయి. మనం వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.